రుద్రయామళ తంత్రంలో శివునిచే స్త్రీమూర్తులకు అనుగ్రహింపబడినది డమరు లేదా డమరుకము. డమరు నర్తకి, నర్తకుడు మరియు నర్తకి వంటివి ఈ తంత్రం నుండి ఉత్పన్నమయ్యాయి. ఈ డమరు ఆనందము, శాంతి, తపస్సు మరియు ముక్తి వంటి వాటిని సూచిస్తుంది. డమరును భారతీయ సంప్రదాయంలో ముఖ్యంగా శివలింగం మరియు శివనృత్యం వంటి వాటిని గుర్తుచేస్తుంది. శివుడు డమరును తన కుడిచేతిలో పట్టుకుని డమరు ధ్వనిని సృష్టించగా, ఈ ధ్వనియే ప్రపంచం, విశ్వం మరియు కాలం వంటి వాటిని సృష్టించిందని తంత్రం ద్వారా తెలుసుకోవచ్చు. డమరు యొక్క ధ్వని శివుని అనంత శక్తికి సంకేతం. తంత్రం ప్రకారం ఈ ధ్వని మనిషిని ఆనందము, శాంతి మరియు తపస్సులోకి తీసుకువస్తుంది. దీని ద్వారా మనిషి మానసిక రుగ్మతలను తొలగించుకుని ముక్తిని పొందవచ్చు. శివుడు డమరును నాట్యశాస్త్రం, తంత్రశాస్త్రం మరియు సంస్కృతిలో తన శక్తులను మరియు తపస్సును వ్యక్తీకరించడానికి ఉపయోగించాడు. దీనివల్ల డమరు ధ్వని ద్వారా మానవుడు తన లక్ష్యాలను సాధించవచ్చు మరియు తన లక్ష్యాలను సాధించడానికి తన లక్ష్యాలను సాధించుకోవచ్చు. శివుడు ప్రపంచం, కాలం మరియు జీవితం వంటి వాటిని సమగ్రంగా నిలబెట్టుకోవడానికి డమరును సృష్టించాడు. ఈ డమరు శివుడు తన శక్తులను మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది మరియు తపస్సు మరియు భక్తిని సూచిస్తుంది. డమరు నృత్యం యొక్క ప్రధాన భాగం మరియు భగవంతుని శక్తుల యొక్క ప్రాణదాత. దీనిని డమరు యొక్క రూపం, దాని ధ్వని మరియు దాని లక్షణాలు వంటివి భక్తులకు భగవంతుని ప్రేమ, కరుణ మరియు శక్తిని గుర్తుచేస్తాయి. ఈ డమరు ధ్వనిని డమరు ధ్వనిగా తెలుసుకోవచ్చు మరియు ఇది అన్ని ప్రపంచాలను మరియు జీవులను నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ ధ్వనిని మనం మన జీవితంలో పాటించవచ్చు మరియు దీనివల్ల మనం మన లక్ష్యాలను సాధించుకోవచ్చు. డమరుకు సంబంధించిన ముఖ్యమైన కథలలో ఒకటి శివ పార్వతీల పెళ్లి కథ. ఆ కథలో డమరు యొక్క ధ్వని వినబడినప్పుడు శివ పార్వతులు తమ మధ్య ఉన్న శక్తులను మరియు వారి సంబంధాన్ని అర్థం చేసుకున్నారు. ఈ విధంగా డమరు ధ్వని శివ పార్వతుల మధ్య ఉన్న ప్రేమను మరియు భక్తిని సూచిస్తుంది. డమరు యొక్క ముఖ్యమైన ఉద్దేశం మనిషికి జీవితంలో ఉన్న అన్ని రకాల దుఃఖాలను, సమస్యలను మరియు కష్టాలను తొలగించి ఆనందము, శాంతి మరియు ముక్తిని పొందేలా చేయటం. ఇది భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన చిహ్నం.